గురుగారు, ముందుగా మొదటి ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని శిరీష గారు అమరావతి నుంచి రాస్తున్నారు. దేవికి సమర్పించే వస్త్రాలను మహిళలు ధరించవచ్చా, తెలియచేయండి అంటూ కోరుతున్నారు.
దేవాలయానికి వెళ్ళాం. దేవాలయంలో అర్చన అంతా చేసిన తర్వాత ఆ దేవికి సమర్పించబడ్డటువంటి పుష్పాలను ఇస్తున్నారు. ఆ పుష్పాలను ఏం చేస్తున్నాం? శిరస్సులో ధరిస్తున్నాం. పురుషులైతే శిరస గృహ్ణామి తల మీద పెట్టుకుంటున్నారు. ఎక్కడా చెవిలో పుష్పాన్ని పెట్టుకోవాలని శాస్త్రం చెప్పదు. గళే గంధం కర్ణే పుష్పం, చెవిలో పువ్వు పెట్టుకోవడం, ఇక్కడ గంధాన్ని రాయడం విధానం కాదు. గళే అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో రాస్తారు మామూలుగా. అంచేత దేవాలయంలో అర్చన అయిన తర్వాత ఇచ్చే పుష్పాన్ని స్వయంగా స్త్రీలు తలలో ధరిస్తున్నారు. పుష్పమాలిక చిన్న చెండులాంటిది ఇస్తే తలలో ధరిస్తున్నారు. ఎందుకని? అర్చింపబడింది కాబట్టి, ఆ మంత్ర శక్తిని గ్రహించిన పుష్పం కాబట్టి ఆ మంత్రపుష్పాన్ని స్వయంగా తలలో పెట్టుకుని ఆ దేవి అనుగ్రహం నాకు కావాలి అని ప్రార్థిస్తూ తీసుకుంటున్నాం. అలాగే అమ్మవారికి ప్రసాదంగా మనం అరటి పండ్లను పెట్టాం, లేదు కొబ్బరికాయని పెట్టాం, మరోటి మరోటి. ఆ దేవి అనుగ్రహం కలిగినట్లుగా భావిస్తూ ఆమె ఇచ్చిన ప్రసాదాన్ని, అనుగ్రహాన్ని స్వయంగా స్వీకరిస్తున్నాం. ఇంట్లో దాన్ని మనం వినియోగించుకుంటున్నాం, పిల్లలకి పెడుతున్నాం, మనము తింటున్నాం. అంటే దేవికి సమర్పించినటువంటి పుష్పాలను స్వీకరిస్తున్నాం, దేవికి సమర్పించబడ్డటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నాం. నోములు ఇళ్లలో జరుగుతూ ఉంటాయి. జరిగినటువంటి సందర్భంలో అమ్మవారి ముందు చీర పెట్టి, అమ్మా నీకు ఈ చీరని సమర్పిస్తున్నామని చెప్పి, మన ఇంట్లో చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి అమ్మకి చీర కట్టేంత వైశాల్యం కలిగినటువంటి విధంగా అమ్మవారి విగ్రహం లేదు కాబట్టి ఆ చీరను అక్కడ మామూలుగా పెట్టి, ఇంటికి వచ్చినటువంటి ఆమెకి బొట్టు పెట్టి, ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరా వై దదాతి చ ఇందిరా తారికావాభ్యాం ఇందిరాయై నమో నమః. నువ్వు నీ ఇంటికి లక్ష్మీదేవి, నేను నా ఇంటికి లక్ష్మీదేవిని. మన ఇద్దరం కలిపి పూజించింది ఈ ఎదురుగా ఉన్నటువంటి లక్ష్మీదేవిని. మన ఇద్దరిని తరింపచేసేది ఇందిరా తారికా అవాభ్యాం. మన ఇద్దరినీ కూడా తరింపచేసేటటువంటి లక్షణం కలిగింది ఆ తల్లికి. అంచేత ఆ తల్లిని నీలో సంభావిస్తూ, ఆ తల్లిగా నిన్ను భావిస్తూ, ఆ తల్లికి సమర్పించినటువంటి వస్త్రాన్ని నీకు ఇస్తున్నాను అని మనం నోముల్లో చెప్తున్నాం. అమ్మవారికి కట్టడం అనేది చిన్న విగ్రహం కాబట్టి కట్టలేదు తప్ప అమ్మవారికి కట్టినట్లే.
ఈ పద్ధతిని ఇళ్లలో ఎందుకు ఏర్పాటు చేశారు? దేవాలయానికి కూడా వెళ్ళినప్పుడు అమ్మకి మనం అంటూ ఓ చీరని ఏర్పాటు చేసి కట్టిస్తే అమ్మ ఆ రోజు అంతా ఆ చీరలో వెలిగిపోతూ ఉంటే, అమ్మా నా చేత చీరని ఇప్పించుకున్నావా అనే ఆనందంతో మురిసిపోతూ మనం ఆ రోజు రోజంతా ఉంటే, ఆ అమ్మ కట్టినటువంటి చీరని మరునాడు మనం తెచ్చుకుని అక్కడ చిన్న మార్పు ఏమిటంటే దాన్ని దీక్షా వస్త్రంగా, అంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు మాత్రమే ధరించే వస్త్రంగా ఉంచుకోవాలి తప్ప ఆ చీరకి మామూలుగా మనం రోజు వాడుకునేటటువంటి చీరలుగా చేసుకుని ఆ ఊరు వెళ్ళడం ఈ ఊరు తిరగడం అది చేయకూడదు. అమ్మవారి ప్రసాదంగా వచ్చినటువంటి చీర ఇది. అంచేత ప్రసాదంగా వచ్చినటువంటి ఆ చీర అమ్మ చేత మనకి అనుగ్రహింపబడింది కాబట్టి పూజా సందర్భాలకి మాత్రమే వాడాలని కొద్దిగా దాన్ని సవరించుకున్నట్టయితే ఏ విధమైన దోషము ఉండదు. మనం నోముల్లో అలాగే చేస్తాం. అలాగే అమ్మవారి దగ్గర నుండి రవికలు వస్తూ ఉంటాయి. వచ్చినటువంటి వాటిని బొట్టు పెట్టి మళ్ళీ సువాసినటువంటి స్త్రీకే మనం సమర్పిస్తూ ఉంటాం. వాళ్ళు కూడా దాన్ని దీక్షావస్త్రంగా మాత్రమే ఉపయోగించుకోవాలి తప్ప దాన్ని పూజ ఇతర సందర్భాల్లో వాడడం అనేది శాస్త్రం అంగీకరించేటటువంటి సత్యం కాదు. కొన్ని మన మనసుకు నొప్పించే సంఘటనలు ఉన్నప్పటికీ కూడా సంప్రదాయం ఏం చెప్తోందో దాన్ని మనం పాటించాలి. మరి అన్ని రవికల ముక్కలు వస్తే మేము ఏం చెయ్యాలండి అని అనుమానం. దేవ ఆలయాన్ని మన ఇంట్లో మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు, అంటే ఏదో దైవ మందిరంగా చేసుకుని చేసేటప్పుడు ఆ ఉన్నటువంటి వాటిని అన్నింటినీ ఒక చక్కగా కుట్టించేసి ఒక తెరగా ఏర్పాటు చేసుకున్నట్టయితే అందంగా ఉండేలా మొత్తం అమ్మవారి నుంచి వచ్చినటువంటి ప్రసాదంగా వచ్చిన ఆ వచ్చేటటువంటి రవికల ముక్కలన్నీ కలిపి ఓ తెరగా ఏర్పాటు చేసుకుంటే ఎప్పుడైనా దైవానికి సంబంధించిన ఏదో ఒక పూజ మన ఇళ్లలో చేసేటప్పుడు ఇంతమంది దేవతలు, ఇంతమంది దేవీ స్వరూపిణులు మాకు ఇచ్చినటువంటి అమోఘమైన వస్త్రాలు ఇవి, ఆ దైవ మందిరంలో ఈ దేవతని ఈ దేవుణ్ణి ఉంచామని అనుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. కాబట్టి దీక్షాకాలంగా పూజా కాలంలో మాత్రమే ఆ వస్త్రాలని ధరించాలి, అమ్మకి సమర్పించబడ్డ వాటిని తప్ప పూజలకి పురస్కారాలకి కాకుండా ఇంకేవో వాటికి వీటికి వినియోగించకూడదు అనేది దీని సారాంశం.
గురుగారు.